ముందుగా పప్పుని, కందిపప్పుని ఈ గ్లాస్ వేసుకున్నాను, 1.5 గ్లాస్ వేసుకున్నాను. కడిగి శుభ్రం చేసుకొని ఉడకబెట్టుకున్నానండి కందిపప్పుని. దాంట్లోనే క్యాబేజ్ కానీ ఒక విజిల్ పెట్టుకుంటానండి. ఒక విజిల్ అయినా 2 విజిల్ పెట్టుకుంటాను ఉడకడానికి. కందిపప్పు ఉడికినాక దీంట్లోనే ఒక విజిల్కి ఉడికిపోద్ది కదండి క్యాబేజీ, అందుకే దీంట్లోనే వేసుకుంటున్నాను. ఒకటైనా రెండైనా. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకబెట్టుకుంటానండి. ఉప్పు వేసుకుంటున్నాను కొంచెం. పెట్టుకున్నాను. పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక విజిల్ 2 విజిల్ పెట్టుకొని ఉడకబెట్టుకుంటున్నాను. 2 విజిల్ వచ్చినాయండి. క్యాబేజ్ వేసింది తీసి పక్కన పెట్టుకుంటున్నాను. కడాయి పెట్టుకుంటున్నాను స్టవ్ మీద. కడాయి ఏడెక్కినాక కడాయి ఏడైందండి. ఆయిల్ వేసుకుంటున్నాను ఒక 6-7 స్పూన్లు. ఆయిల్ వేడెక్కినాక అందులోకి అది క్యాబేజీ ఉడకబెట్టినాం కదండి కుక్కర్లో, అది కొంచెం గ్యాస్ అది పోయేంత వరకు మనము అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకుంటామండి. ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, టమాటో, కరివేపాకు అన్నీ వేసుకొని ఏగుతూ ఉంటే అది అంతలో అదంతా పోతుంది అండి కుక్కర్ది ప్రెజర్ అంతా. అందుకే కడాయి పెట్టుకుంటున్నాను. టమోటా 2 ఉల్లిగడ్డలు మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్నాను. టమోటా ఒక 3 టమోటా కట్ చేసుకున్నాను మీడియం సైజు. కరివేపాకు. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే, మా వీడియోస్ వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. ముందు ముందు నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఆయిల్ వేడైందండి. కొంచెం జీలకర్ర వేస్తున్నాను, తాలింపు పెట్టుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, ఉల్లిగడ్డ వేస్తున్నాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలి. కరివేపాకు వేస్తున్నాను. క్యాబేజ్ పప్పు చాలా బాగుంటుందండి, ఫ్రైగా చేసుకోవచ్చు. అది ఒకసారి వీడియో తీసి పెడతాను. పెసరపప్పు వేసుకొని అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఒట్టిగా క్యాబేజ్ ఫ్రైగా చేసుకోవచ్చు. అది ఒకసారి వీడియో తీసి పెడతానండి. ఉల్లిగడ్డ వేగిందండి, టమోటా యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా కలబెట్టుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఆల్రెడీ క్యాబేజీలో పప్పులో ఉప్పు వేసినాం కదండి, అందుకే కొంచెం వేసుకుంటున్నాను. పప్పులో క్యాబేజీలో ఉప్పు వేసే కదండి ఉడకబెట్టింది, అందుకే కొంచెం వేసుకున్నాను. టమాటా కొంచెం మెత్తగా అయ్యేంతవరకు వేయించుకోవాలి బాగా. క్యాబేజీ ఉడకబెట్టుకున్నాం కదండి పప్పులో, దాంట్లో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. కారపొడి వేసుకుంటున్నాను.
ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను కారపొడి. టమోటో కానీ వేగిందండి. దీన్ని తీసుకొని కుక్కర్లోనే వేసుకుంటున్నాను అంతా. ఈ వేగిందంతా దీంట్లోనే వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కలుపుతున్నాను దీన్ని. మొత్తం కలబెట్టుకోవాలి. పప్పుని అంతా క్యాబేజ్ అంతా కలబెట్టుకోవాలండి. కలబెట్టుకొని పచ్చి వాసన మిరప్పొడి అన్నీ మనం దీంట్లో వేసినాం కదండి, ఒక 20 మినిట్స్ వరకు మంచిగా ఉడకబెట్టుకోవాలి. అప్పుడు స్మెల్ ఏం రాదు, పచ్చి వాసన ఏం రాదు, చాలా బాగుంటుంది. క్యాబేజీ పప్పు మంచిగా ఉడికిందండి. ఉడకబెట్టుకోవాలి ఒక 20 మినిట్స్ అట్లా ఉడకబెట్టుకోవాలండి, మీ స్మెల్ అంతా పోవడానికి. అందుకని ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ ఉడకబెట్టుకుంటున్నాను, తర్వాత చూపిస్తాను. ఒకసారి కలబెట్టుకుంటున్నాను అండి. కారం ఉప్పు సరిపోయింది చూసుకుంటున్నా టేస్ట్. కారం సరిపోయింది, కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు కొంచెం వేసుకున్నాను. కలబెట్టుకుంటున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్గా క్యాబేజ్ పప్పు. కొందరికి స్మెల్ పడదు కదా క్యాబేజ్ అంటే, ఇట్లా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.
ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకొని పప్పు మంచిగా క్యాబేజీ పప్పు ఒకసారి మళ్ళీ చూపిస్తాను. ఒకసారి చూసుకుంటున్నా అండి. చాలు, ఒక 15 మినిట్స్ అయింది కదా, ఆపేస్తున్నాను. వేడివేడిగా క్యాబేజ్ పప్పు అండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, గార్నిష్ చేసుకోవచ్చు పైన వేసుకొని, మంచిగా ఉంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి వేయలేదు. వేడివేడిగా క్యాబేజ్ పప్పు చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వేడివేడిగా క్యాబేజ్ పప్పు అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కానీ ట్రై చేసుకోండి.